Hey buddies, welcome to my channel Hema Hungama. నేను మీ Hema. Welcome to Bigg Boss nine one two three promo analysis అన్నమాట. అయితే ఎవరు చేసిన కర్మ it's a boomerang అన్నట్టు రీతు ఏదైతే captaincy టాస్క్ లో ఆ, సరిగ్గా సంచాలకంగా వ్యవహరించలేదు కదా, సేమ్ ఈ రోజు ఒక టెనెంట్ లో నుంచి ఒక సభ్యుణ్ణి ఓనర్ గా చేసుకోవడానికి టాస్క్ నడుస్తుంది అనమాట. దాంట్లో రీతుకు అందరూ అగెన్స్ట్ అయిపోయారు. ఆల్రెడీ ఒక ప్రోమో చూసుకుంటే ఇమాన్యుల్ లిటరల్లీ ఏడుస్తున్నాడు అనమాట. ఏంటంటే మనకి సపోర్ట్ చేయదేంటి, మనతోటే ఉండి మనకు సపోర్ట్ చేయకుండా వాళ్ళతో కలిసి చేస్తుంది ఏంటి, వాళ్ళతో క- కలిసిపోయి ఇది చేస్తుంది ఏంటి. నిజంగా బిగ్ బాస్ లైవ్ చూస్తే రీతు ఎక్కడ వన్ పర్సెంట్ కూడా గిల్టీ ఫీల్ అవ్వలేదన్నమాట భరణి గారిని ఇమాన్యుల్ని ఎలిమినేట్ చేశానని. యాక్చువల్ గా సెకండ్ రౌండ్ లో పవన్ డిమాన్ పవన్ బయటికి రావాలి, భరణి గారి షర్ట్ అంతా పర్లేదు ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఆయన మొత్తం డిమాన్ పవన్ మొత్తం షర్ట్ అంతా రెడ్ కలర్ అయిపోయింది. సో ఎవరో అన్నారంట, ఏంటి స్టాప్ అని ఎందుకన్నావు బదరున్నప్పుడు అలా అంటారేంటి, నేనేమన్నా తప్పు చేశాను అంది. ఆబ్వియస్లీ అది తప్పే, బట్ ఆమె దాన్ని సమర్థించుకుంటుంది అనమాట రీతు. సో అది కర్మ is a boomerang అన్నట్టు ఈ గేమ్ లో అందరూ ఒకటైపోయి రీతుని టార్గెట్ చేశారనిపించింది, which is very far enough. Correct గా చేశారు మిగతా హౌస్ మేట్స్ అందరూ అని అనిపించింది అనమాట. ఇమాన్యుల్ ఎక్కడో ఆ కనెక్షన్ ఉంటుంది కదా, ఎన్నో గేమ్ షోస్ ఎన్నో షోస్ లో పార్టిసిపేట్ చేశారు కదా, ఒక బాండ్ ఏదైతే ఉంటుందో ఎక్స్పెక్టేషన్ ఖచ్చితంగా ఉంటుంది, మనందరం ఒకటేరా, మనం మనం హెల్ప్ చేసుకోవాలనుకుంటారు. అది ఎప్పుడైతే బ్రేక్ అయిపోతుందో, ఇప్పుడు దాకా ప్రిన్సెస్ ట్రీట్మెంటే జరిగింది పాపం రీతుకి, వాళ్ళందరూ హార్ష్ గా రిప్లై ఇచ్చేసరికి ఏడ్ చేస్తుంది. సుమన్ శెట్టి వచ్చి ఆ టాయ్స్ తీసుకుంటుంటే ప్లీజ్ అన్నా ప్లీజ్ అన్నా తీయకన్నా అని చెప్పి ఏడ్ చేస్తుంది. ఇంకా హైలైట్ అసలు మొన్నటిదాకా కొట్టుకున్నటువంటి సంజన ఫ్లోరా షైన్ ఇద్దరు ఒకటైపోయి రీతుని ఆపేసి మిగతా టాయ్స్ అన్ని తీయడం, తనూజాకి రీతుకి ఫైట్, సుమన్ శెట్టికి రీతుకి ఫైట్, ఇమాన్యుల్ కి రీతుకి ఫైట్, ఇన్ని ఫైట్ల మధ్యన ఎందుకు ఎవరు వెళ్తారు ఏంటన్న తెలుసుకోవాలంటే మాత్రం మనం ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సింది, ఎవరు ఓనర్ గా కన్వర్ట్ అయ్యారన్న తెలుసుకోవాలంటే. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ మోర్ అప్డేట్స్ కోసం please do follow Hema Hungama.
More videos కోసం హేమ అమ్మాయికి సబ్స్క్రైబ్ చేసుకో ప్లీజ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.